Welcome to Tarot Divine Messages. Dear viewers, అవకాశంగా తీసుకొని మీ విషయంలో గాడ్ గిఫ్ట్ని ఏదైతే గాడ్ ఇస్తున్నాడో బ్లెస్సింగ్స్ని దాన్ని తలకిందులు చేయమని అడిగితే ఒక పర్సన్ దానికి ఒప్పుకోలేదంట. మీ విషయంలో అన్యాయం చేయడానికి ఒప్పుకోలేదంట. మీకు రావాల్సింది ఆపడానికి ఒప్పుకోలేదంట. ఎవరతను, ఏం ఆపుదాం అనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఎనర్జీ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా వీడియో చూస్తున్నప్పుడు అడగండి. అండ్ అప్కమింగ్ టైంలో లేదా నెక్స్ట్ వీడియో ద్వారా మీకు ఏంజిల్స్ అనేది ఇస్తారు, ఓకేనా? మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి. ఏంజిల్స్, ఐఎస్ఎఫ్, గాడ్స్ ప్లీజ్ చెప్పండి. మన యొక్క కలెక్టివ్ విషయంలో ఒక వ్యక్తి ఎస్ మీ విషయంలో లేదా మీ మదర్ విషయంలో ఓకేండి, మీకు సంబంధించింది. మీరే మదర్ అంటే మీరేనండి, లేదా మీరు ఇంకా అన్మ్యారీడ్ అయి ఉంటే మీ మదర్ విషయంలో మనీ రొటేట్ చేసి సన్లో ఉన్న మిమ్మల్ని ఒక పర్సన్ అండి డబ్బులు ఇచ్చి ఆఫర్ చేసి మీతో కావాలని చెప్పి కింద పడేయమని చెప్పారంట. బట్ అది జరగలేదు, అనుకుంది అనుకున్నట్టుగా జరగలేదు. దారి లేదండి వాళ్ళకి. లస్ట్ కూడా చేశారంట, డార్క్ ఎనర్జీస్తో వర్క్స్ కూడా చేశారంట, కానీ అది ఎప్పుడే రివర్స్ అయిపోయింది. పాస్ట్ పర్సన్స్ అండి. అండ్ ఎవరైతే పనులు చేసుకుంటున్నారో, ఇది ల్యాండ్కి సంబంధించి కావచ్చు, హౌజెస్కి సంబంధించి కావచ్చు, అండ్ ఎవరైతే మీరు చేసుకుంటున్నారో వాళ్ళు అనవసరంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ మీదకి పంపిద్దామని చూసారంట. అండ్ ఇంకా వాళ్ళ మనీ రొటేషన్ చేసి కావాలని మీతో గొడవ పెట్టుకోండి, తలకిందులు చేయండి అని చెప్పారంట. బట్ అది జరగలేదు. మీరు చేస్తున్న పనిని తలకిందులు చేసి, తలకిందులు చేయడం కోసం మీ మదర్ని రిలాక్స్ చేసేద్దాం అనుకున్నారంట, కానీ మిస్సింగ్. మీ ఫాదర్ ఫిగర్ లాంటి వారు ఆర్ ఫాదర్ సైడ్ సంబంధించిన పెద్దనాన్న చిన్నాన్న పిల్లలు అయి ఉండొచ్చండి. డబ్బులు ఇచ్చి ఒక 10 10 10 10 lakhs 10 significant అండి, కానీ దారి లేదు, వాళ్ళకి దారి లేదు. డార్క్ మ్యాజిక్స్ వాడారంట. అండ్ ఏంటంటే వాళ్ళ స్పృహ, వాళ్ళకి ఏం చెప్పాలి, కాన్షియస్నెస్ లేకుండా చేయడం కోసం ఫ్యామిలీ మెంబర్స్ ఏనండి, సెటిల్ అయిపోతారు, హౌస్ కట్టేసుకుంటారు, ల్యాండ్స్ తెచ్చేసుకుంటారు అని చెప్పి మనీ ఇచ్చి చేశారంట. సాట్ చేయడానికి వీల్లేదు, సాట్ చేయలేకపోయారు ఆ పర్సన్. డబ్బులు ఇచ్చి వెనక్కి తిరిగి చూసేలా చేయమని చెప్పి చెప్పారంట ఇంకొకరికి.
మీ హౌస్లో పర్సన్ ఓన్ హౌస్ అయి ఉండొచ్చండి, సపరేషన్లో ఉన్నవారు అండ్ టాక్సిక్ పార్ట్నర్, లేదా వేరే మీ ఫాదర్ బ్రైడ్ అండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. బ్యాలెన్స్ని తలకిందులు చేయాలి, పిల్లలకి దిక్కు లేకుండా చేయాలి, వాళ్ళు సెటిల్ అవుతున్నారు, జాబ్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది పెట్టాలి అని చెప్పి, వాళ్ళకి దారి లేకుండా చేయాలి అని చెప్పి చేశారంట. బట్ డివైన్ దీనికి అలో చేయలేదు. సూపర్, కంగ్రాచులేషన్స్ అండి. జడ్జిమెంట్ ఇచ్చారు, వాళ్ళ కర్మాలు అనుభవించేస్తారు. ఇంకా ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కర్మ అంటే కర్మేనండి, తలకి తల మెడకి మెడ అంటారు కదా, ఆ విధంగా ఎవరైతే మీ మదర్ జోలికి వచ్చారో, ఎవరైతే మీ పార్ట్నర్స్ని, మీ లైఫ్ని లేదా మీ చైల్డ్ లైఫ్ని తలకిందులు చేయాలని చూసారో వాళ్ళకి స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి గాడ్. లైఫ్లో వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని ఏమీ చేయలేరు, డబ్బులు తీసుకొని కంప్లీట్గా వెళ్ళిపోతారండి, దారే లేదండి వాళ్ళకి. మీ ఫ్యామిలీలో పర్సన్కి దారి లేదు, వాళ్ళు మహాపాపం చేస్తున్నారు. వాళ్ళకి ఉండొచ్చు, ఇంకొకరికి ఉండకూడదు అనుకునేది అది అత్యాస. అది ఒక లిమిట్ వరకు ఉంటేనే వాళ్ళ జీవితాలు. అది దాటి ఇంకా ముందుకు వెళ్తే, ఒక ప్రాణాలతోటి మానాలతోటి ఆడుకోవాలనుకుంటే డివైనే అస్సలు ఊరుకోడండి, ఏ రకంగానైనా చూపించేస్తాడు. ఎస్, మీరు డివైన్ చైల్డ్ అండి, కంగ్రాచులేషన్స్. మ్యారేజ్ కార్డ్ చూపిస్తుంది, హ్యాపీ ఎండింగ్, హోమ్ కట్టడం పక్కా. మీరు ల్యాండ్ కొంటున్నాం అనుకుంటున్నారా, కొన్నది పక్కా, అన్నీ క్లియర్గా వచ్చేస్తాయి. కట్టుకోవాలి అనేది డివైన్ డిసిజన్. ఆగ మేఘాల మీద వాయు వేగంతో, మారుతి వాయు వేగంతో జరిపిస్తాడండి మీ పనిని. ఎన్నో రోజులు కలండి ఇది, ఓకేనా? చాలా మందికి టేక్ యాజ్ రిజనేట్, ఓకేనా? స్టక్ అయ్యేలా చేయాలని చూస్తున్నారు, మీరు వెళ్ళే దారికి అడ్డుపడాలని చూస్తున్నారండి. మీ పెద్దవాళ్ళు, మీ పిల్లల్లో పెద్దవాళ్ళకి ఇబ్బంది పెట్టాలి అని చెప్పి డబ్బులు వస్తాయి కదా, అందుకని వాళ్ళ గురించి ఏదో నిజాలు తెలుస్తాయి అని చెప్పి పాస్ట్ పర్సన్స్ అండి, ఈ ఎక్స్ పార్ట్నర్ వాళ్ళు ఏంటంటే కంగారు కంగారు కంగారుగా మీరు పనులు చేసేసుకోవడం చూసి మిమ్మల్ని ఎలాగైనా ఓవర్ బర్డెన్ చేయాలి, ఏదో ఒక విషయంలో అశ్రద్ధగా ఉండేలా చేసి బ్యాక్ స్టాంప్ వేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. కానీ వాళ్ళు కట్ చేయలేరు, ఇది డివైన్ డిసిజన్. మీ పనిని వాళ్ళు కట్ చేయలేరు, మిమ్మల్ని సెల్ఫ్ కేర్ లేకుండా వాళ్ళు ఏ రకంగా కూడా చేయలేరు, ఇందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీరు పని చేయడం అయితే పక్కా, మీరు అనుకుంది చేస్తారు. అండ్ ఏదైతే కింగ్ చూస్తున్నాడో మీ విషయంలో చేయాలని చెప్పి అది జరగదండి. ఒక పర్సన్కి మనీ ఇచ్చి మీరు చేస్తున్న దాన్ని మీ మదర్ని తప్పించేయమని, ఆపేయమని, లేదా మీ మదర్ని సెంటిమెంటల్గా తీసుకొని మీది మీరు చేసుకుంటున్న పనిని ఆపేయడానికి చూశారు. అండ్ ఈ విషయంలో ఇంకొక పర్సన్, home పర్సన్, new beginning లేదు తనకి మీ లైఫ్లో. డబ్బులు ఇచ్చి ట్రావెలింగ్లోనండి, ట్రావెలింగ్లో అంటే జర్నీస్ చేసే టైంలో హ్యాంగ్ చేసేయమని అంటే ఆపేయమని చెప్పారు. కానీ అవకాశాలు లేవు, క్రియేషన్ చేయలేరు వాళ్ళు ఏ రకంగా కూడా. ఒక యంగ్ పర్సన్ అండి, ఎవరు ఒప్పుకోలేదు ఏంజల్, డివైన్ ఒప్పుకోలేదు, మేల్ గాడ్.
సాడ్ చేయలేరండి. మీ ఫ్యామిలీని ఎవరు ఎండ్ చేయలేరు, మిమ్మల్ని ఎండ్ చేయలేరు. ఇది లైఫ్ పర్పస్తో మీరు ఎందుకు వచ్చారో అది చేసి తీరుతారు. అవకాశంగా తీసుకొని ఒక మేల్ పర్సన్ స్పైయింగ్ని మీ ఫోన్ కావచ్చు, ల్యాప్టాప్ని కావచ్చు, దాని ద్వారా స్పైయింగ్ చేస్తారు. మీ మొబైల్ రికార్డింగ్స్ ఇంటర్నెట్లో తీసుకొని వేరే దగ్గర నుంచి తీసుకోను వాటి ద్వారా మీరు ఏం చేస్తున్నారో తెలుసుకొని మీకు పెండింగ్లు పెట్టాలని చూస్తున్నారంట. మీకు ల్యాండ్ స్థిరాస్తి రాకుండా చేయాలని చూస్తున్నారంట. ఇంకొక పర్సన్తో కలిసి మీకు వచ్చే డబ్బుల్ని రానివ్వకుండా చేయాలని ఎదురు చూస్తున్నారంట. బట్ వాళ్ళు ఏ రకంగా కూడా కట్ చేయలేరు. పక్కా ఫ్రాడ్లండి, చీటర్స్, ఫ్రాడ్స్, ఏంటంటే పిక్ పాకెటర్స్ అంటారు కదా, వాళ్ళు వీళ్ళు చూడడానికి బాగానే ఉంటారు ముస్తాబయ్యి. కాకపోతే ఏంటంటే వాళ్ళ బుద్ధి అనేది సరిగ్గా లేదు. మీరు తింటున్న వారు చూడలేకపోతున్నారు, కానీ కవర్ చేసుకోవడానికి మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఫ్రెండ్స్ గాను, స్కూల్ ఫ్రెండ్స్ గాను, కాలేజ్ ఫ్రెండ్స్ గాను ఆయి బాయిలు చెప్పుకుంటా మీరు ఇంకా వాళ్ళు చేసింది ఎక్కడ దాకా వచ్చింది మీ విషయంలో అనుకుని మీ వాళ్ళు తెలుసుకోవడం కోసం మీతో కాంటాక్ట్లో ఉన్నారే తప్ప ఇంకో రకంగా కాదు. మీకు మనీ వస్తుందంటే త్వరలోనే సెలబ్రేషన్ కూడా చేసుకుంటారు. అండ్ వాళ్ళకైతే కర్మ మిస్ అవ్వదండి. వాళ్ళకైతే మీ విషయంలో తప్పు చేయడానికి దూరతన్నందుకు కర్మ మిస్ అవ్వదు, వర్క్ అవ్వదు. ఏ రకంగా కూడా వాళ్ళు ఏం చేసినా కూడా మీ లైఫ్లో వర్క్ అవ్వదు. కర్మ అనేది వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. ఇదే జడ్జిమెంట్ అండి. మీకు జస్టిస్, వాళ్ళకి జడ్జిమెంట్. మీకు గుడ్ కర్మ, వాళ్ళకి బ్యాడ్ కర్మ. ఇది టైం అండి, ఇది డివైన్ డిసిజన్, ఓకేనా? మీ పనులు మీ ఇల్లు కానీ మీ ల్యాండ్కి సంబంధించి ఎకనామికల్గా ఆపాలని చూసినందుకు ఒక పర్సన్ ఒప్పుకోలేదు. అది లార్డ్స్ అయి ఉండొచ్చు. అండ్ ఎవరైతే ఇప్పటి వరకు ఎసెంజర్స్ అయి ఉండొచ్చు, మీ గ్రాండ్ పేరెంట్స్ అయి ఉండొచ్చు, వాళ్ళు ఏంటి అంటే ఇప్పటి వరకు మీరు చాలా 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 అనుభవించేశారు, ఇప్పటి వరకు నమ్మింది ఇంకా చాలు. సో ఇక మీద వాళ్ళు మీ వెనకాల చేసే ఎయ్యి కూడా జరగనివ్వను అని క్లియర్గా చెప్పేశారు. మీ కర్మ తీరిపోయిందండి. పాస్ట్ లైఫ్లో ఏదైతే కర్మ చేశారో అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఇలా అలా అంటే ఒక 4 నుంచి 5-6 సంవత్సరాల నుంచి మీరు ఇదే పరిస్థితి, వాళ్ళు అదే రిపీటెడ్ చేస్తున్నారు ఒకదాని తర్వాత ఒకటి. అది ఎండ్ అయిపోయిందండి, ఓకేనా? ఇక మీద అది కంటిన్యూ అవ్వడానికి వీల్లేదు అనేది డివైన్ డిసిజన్. సో మీ గాడ్ అది జరగడానికి వీల్లేదు. వాళ్ళు ఆలోచించినా కూడా వెళ్ళి కొట్టేస్తున్నారండి. వెంటనే ఆ ఆలోచనని కొట్టేస్తున్నారు. ఎక్కువ తప్పు చేసినందుకు వాళ్ళు కింద పడుతున్నారు, ఓకేనా? వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తున్నారు. అసలు ఆలోచించినందుకు కూడా ఇప్పుడు మీ డివైన్కి నచ్చలేదండి. సో పనిష్మెంట్ ఇచ్చారు వాళ్ళకి. త్వరలోనే మీకు ఆ న్యూస్ కూడా తెలుస్తుంది, ఓకేనా? పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. మీరు ఎక్కడ కూడా వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఫ్యామిలీతో టైం, మీ ఫ్యామిలీకి టైం ఇవ్వండి, ఫ్యామిలీతో ఎంజాయ్గా ఉండండి, మీకు నచ్చిన డిషెస్ చేసుకుంటూ హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. Thank you for watching.